దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వింటున్నటువంటి ప్రియులందరికీ ఒక విషయాన్ని నేను తెలియజేయాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి కొన్ని మాటలను బట్టి చాలామంది ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఆ ప్రశ్నలు ఏంటంటే, యేసు అనే పేరు ఎక్కడుందో చూపించండి, లేకపోతే యేసుక్రీస్తు వారు దేవుడని ఎక్కడ రాసిందో చెప్పండి, ఆయన పేరు పాత నిబంధన గ్రంథంలో యేసు అన్న పేరు ఎక్కడన్నా చూపించండి, యెహోవా దేవుడు అనే పేరు కొత్త నిబంధనలో చూపించండి, ఇలాగ ఇలాగా ప్రశ్నలు వేస్తుంది. మంచిదే, మీకు ఒక అనుమానం ఉంది, ఆ అనుమానాన్ని నివృత్తి చేసుకోవాలని మీరు అనుకుంటున్నారు. కానీ మీరు చదువుతున్నప్పుడు ఆ చదువుతున్నటువంటి వాక్యాన్ని కేవలం అవి ఒక మాటలుగా, ఒక పదాలుగా మీరు చదివితే అదైతే మీకు అర్థం, ఖచ్చితంగా అర్థం. కానీ దాని యొక్క చరిత్రను జ్ఞాపకం చేసుకుంటూ, చరిత్ర విధముగా దానిని అర్థం చేసుకుంటూ, ఆత్మీయంగా అర్థం చేసుకుంటూ, ఇది దేవుని మాటలు కాబట్టి దేవుడే దీనిని మనకు బయలుపరుస్తాడు అన్న ఒక ఆలోచనతో గనక చదివితే అది చాలా ఈజీగా అర్థం, అది చాలా అంటే చాలా ఈజీగా, చాలా త్వరగా అర్థమవుతుంది, క్లారిటీ ఉంటుంది. నాకు ఒక వాక్యం చదువుతున్నప్పుడు ఈ ఈ వీడియో చేయాలనిపించింది. యేసు క్రీస్తు వారికి పేర్లు ఇలాగ ఎందుకని ఉన్నాయి, ఎందుకని ఇలాగా ఉందంటే ఆ కారణం తెలుసుకుంటే మనకు పేరు అక్కడ ఉందో ఇక్కడ ఉందో, కొత్త నిబంధనలు ఉందో పాత నిబంధనలు ఉందో అన్న విషయాలు చాలా క్లియర్గా అర్థమవుతాయి. అయితే మనకి ఒక విషయం కనిపిస్తుంది. ఆయన పరలోకమందు తన తండ్రి యొద్ద ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ముందుగా ఉన్న పేరు అభిషక్తుడు, అనగా క్రీస్తు. అభిషక్తుడు అన్న పేరు అక్కడ కనిపిస్తుంది. అంటే ఇంకా చాలా పేర్లు ఉన్నాయి ఆయనకి, ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. మీరు దాన్ని అర్థం చేసుకోవాలంటే నేను సింపుల్గా ఒక విషయాన్ని కూడా చెప్తాను. ముందు ఇది చెప్పిన తర్వాత ఆ విషయాన్ని తెలియజేస్తాను. ఆయనకి పేరు ఎందుకని ఎలాగా క్రీస్తు అని ఉంది, మరి యేసు యేసు అంటున్నారు కదా, యేసుక్రీస్తు వారు అంటున్నారు కదా, మరి యేసు అన్న పేరు మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చింది అని అని కొంతమందికి అనుమానం రావచ్చు. అయితే ఈ విషయాన్ని నేను క్లారిటీ ఇస్తాను చూడండి. యేసుక్రీస్తు లేదా క్రీస్తు యేసు ఎలాగైనా పలకొచ్చు. అవి నిజానికి ఆయన పేర్లు మాత్రమే కాదు, అవి ఎలా ఏంటంటే ఆయన చేసే పనిని తెలిపే విధమైనటువంటి పేరు కావచ్చు కావచ్చు. కాబట్టి ఆయన దేని నిమిత్తము ఆయన ఏ పనినైతే చేయటానికి ఆయన ఈ లోకంలోకి వచ్చాడో ఆ పని నిమిత్తమైనటువంటి ఆ పేరును అక్కడ ఆయనకి పెట్టడం అనేది జరిగింది. అయితే క్రీస్తు అన్న పదము పాత నిబంధన గ్రంథంలో కూడా అది అభిషక్తుడు అనే ఒక పేరు, లేకపోతే ఇమ్మానుయేలు అనే పేరు ఆయనకి ఉన్నాయి. అయితే ఈ విషయాన్ని మీ క్లారిటీ ఏంటంటే, రెండవ అధ్యాయము లూకా సువార్త రెండవ అధ్యాయంలో పదకొండవ వచనం చూసినట్లయితే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. పుట్టిన వ్యక్తి ఎవరంటే ఆయన క్రీస్తు. అంటే క్రీస్తు అన్న మాటకి ఇక్కడ దానికి అర్థం ఏముందంటే, క్రీస్తు అనే శబ్దంలో అభిషక్తుడని అర్థం ఉంది. అంటే క్రీస్తు అన్న మాటకి ఏంటి అసలు మీనింగ్ ఏంటంటే ఆయన అభిషక్తుడు, పూజకు అర్హుడు అని అర్థం. అభిషక్తుడు అంటే పూజకు అర్హుడు అనగా ఆయనను సేవించటానికి అర్హ అర్హత కలిగినటువంటి వాడు, మహిమపరచటానికి అర్హత కలిగినటువంటి వాడు. ఆయన ఎక్కడ పుడుతున్నాడు? ఆయన ఒక మరియమ్మ గర్భాన, ఒక కన్యక గర్భాన ఆయన ఒక కుమారుడుగా పుడుతున్నాడు. ఇక్కడ కుమారుడుగా పుడుతున్నటువంటి కారణం ఏంటి అంటే, ఆయన ఎవరి కోసమైతే ఆయన ఆ కన్యక గర్భాన పుడుతున్నాడంటే ఈ లోకంలో ఉన్నటువంటి పాపులైనటువంటి వారందరి కొరకు ఆయన పుడుతున్నాడు. ఎందుకు పుడుతున్నాడు అంటే వారందరినీ ఆ పాపం నుండి రక్షించడానికి పుడుతున్నాడు. కాబట్టి ఆయనకి క్రీస్తు అనే పేరుతో పాటుగా యేసు అనే పేరు ఆయన పెట్టారు, ఆయనకి పెట్టారు. ఆ మాట కూడా అదే అధ్యాయము రెండవ అధ్యాయము లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరును ఆయనకు పెట్టిరి. యేసు అనే ఆ పేరు ఆయనకు పెట్టారు. ఇక్కడ ఆల్రెడీ క్రీస్తు అనే పేరు ఉంది కదా, అభిషక్తుడు అనే పేరు ఉంది కదా, మరి ఎందుకు మళ్ళీ క్రీస్తు అని పేరు పెట్టారంటే క్రీస్తు అను పేరుకి అర్థము రక్షకుడు. రెండవ పేరు ఆయన రక్షకుడు అని అర్థం. అంటే ప్రజలను ఆయన రక్షించటానికి వచ్చాడు కాబట్టి ఆయన రక్షకుడు అని అర్థం. కాబట్టి ఈ విషయాలు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకుండా మనము మనకి ఇష్టానుసారంగా చదువుకుని వెళ్తే మాత్రం ఆయన యొక్క మహిమ అన్నది, ఆయనకు ఉన్నటువంటి ఆ యొక్క గొప్పతనం అన్నది మనం అర్థం చేసుకోలేము. మీకు చాలా సింపుల్గా ఒక ఉదాహరణ చెప్తాను. నేను ఒక ఆఫీసులో మేనేజర్గా పనిచేస్తున్నాను. ఒక ఆఫీసులో ఒక మేనేజర్గా నేను పనిచేస్తున్నాను అనుకుందాం. నేను అక్కడ పనిచేస్తున్నప్పుడు నా ఎదురుకొండ ఒక టేబుల్ పైన మేనేజర్ అని పేరు పెట్టుంటాను. నా కింద పనిచేస్తున్నటువంటి వారు అందరూ మేనేజర్ గారు మేనేజర్ గారు అని పిలుస్తున్నారు. నేను నా పేరు మేనేజర్ గారా? కాదు. నాకంటూ ఒక పేరు ఉంది. ఆ పేరు అది పెట్టి పిలవట్లేదు. కానీ ఏ పేరు పెట్టి పిలుస్తున్నారు ఇక్కడ? నేను ఏ పని నిమిత్తమైతే ఆ ఆఫీసులో పనిచేస్తున్నానో ఆ ఆఫీసులో నేను పనిచేస్తున్నటువంటి ఆ పనిని బట్టి నాకు ఇవ్వబడినటువంటి పేరును మాత్రమే అక్కడ ఉన్నటువంటి ఆ పనివారు అందరూ, నా కింద పనిచేసే వారు అందరూ ఆ పేరుని పెట్టి పిలుస్తున్నారు. కానీ నిజానికి ఆ పేరు నాది కాదు. కానీ నేను చేస్తున్న ఆ పనిని బట్టి నాకు ఆ పేరు వచ్చింది, మేనేజర్ అనే పేరు వచ్చింది. ఇంటికి వెళ్తే నా భార్య నన్ను మేనేజర్ అని పిలవట్లే, ఏమని పిలుస్తుంది? ఏమండని పిలుస్తుంది. కానీ నాకు ఆ పేర్లు ఉన్నాయా? కాదు. కానీ నేను వారికి ఏమవుతానో దానిని బట్టి ఆ పేరు వచ్చింది. అలాగే నా కొడుకున్నాడు, నా కుమారుడు ఉన్నాడు, నా కుమారుడు అని ఏమని పిలుస్తాడు? డాడీ అని పిలుస్తాడు. అయితే నా పేరు డాడీయా? తనకు తండ్రిగా ఉన్నాను కాబట్టి నన్ను అతను నన్ను డాడీ అని పిలుస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ నా పేర్లు. కానీ ఆ పేర్లు ఎలాగ వస్తున్నాయంటే నేను ఆయా పనులను బట్టి, ఆయా క్రియలను బట్టి నాకు ఆ పేర్లు ఆపాదించబడ్డాయి. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ పేర్లన్నీ ఆయన చేస్తున్న పనులను బట్టి, ఆయన ఏ విధమైనటువంటి కార్యములు చేస్తున్నాడో, అద్భుతాలు చేస్తున్నాడు కాబట్టి మహాగణుడని చెప్తున్నాం. రక్షణ కలిగిస్తున్నాడు కాబట్టి ఆయన యేసు అని చెప్తున్నాం. ఆయన అభిషక్తుడు కాబట్టి క్రీస్తు అంటున్నాం. ఆయన అనేక మందికి క్రయధనముగా ఆయన తన యొక్క రక్తాన్ని చిందించి రక్షించి విమోచించడానికి వచ్చాడు కాబట్టి అతన్ని ఇమ్మానుయేలు అన్నారు. అలాగ పేర్లు ఆయనకి వస్తున్నాయి తప్ప మనము మనకు నచ్చినట్టు ఊహించుకొని మనము మాట్లాడటం అనేది ఏమీ సబబు కాదు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికైనా తండ్రి అయిన దేవునికైనా అనేక పేర్లు ఆయన వారు వారు చేస్తున్నటువంటి పనులను బట్టి, వారి వారు ఉన్న స్థితిగతులను బట్టి, ఆ యొక్క స్థానమును బట్టి వారికి పేర్లు ఇవ్వబడ్డాయి. కాబట్టి ఆ పేర్లు ఏ పేర్లు పెట్టినా ఆయన దేవుడే. ఆయన ప్రభావాన్ని, ఆయన మహిమను, ఆయనకున్నటువంటి వ్యక్తిత్వాన్ని తెలియజేయటానికే ఈ పేర్లన్నీ ఇవ్వబడ్డాయి. చాలామంది ప్రభు అయిన యేసుక్రీస్తు యేసు అన్న పేరు ఎందుకు వచ్చింది, క్రీస్తు అన్న పేరు ఎందుకు వచ్చింది, అది ఏదో ఒక బుర్రలో పెట్టేసుకొని దాని గురించి తబ్బిబ్బులు పడిపోయి అక్కడ ఏదో ఒక తప్పు జరిగిపోయింది, ఆయనకి పేరుంటే ఏదో ఒక పేరే ఉండాలి కదా, ఇన్ని పేర్లు ఎందుకు పెట్టారు అని చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఆయన చేస్తున్నటువంటి పనిని బట్టి ఉంది. అలాగే మనము మన యొక్క జీవితంలో కూడా రకరకాల పనులు చేస్తున్నప్పుడు రకరకాల చోట్ల రకరకాలుగా పిలుస్తారు. అలాగే మనము కూడా రకరకాలుగా ఆయన్ని పిలవటానికి ఆయనకి పేర్లు అనేవి. మనోహరుడు అంటే ఆయన చాలా సుందరమైనటువంటి వాడు కాబట్టి ఆయన మనోహరుడు. ఆయన శక్తిమంతుడు కాబట్టి, ఆయన బలాన్ని ప్రదర్శించేవాడు కాబట్టి బాహుబలము గలవాడు అన్నాము. ఎంతో గొప్ప గొప్ప కార్యాలు, గొప్ప గొప్ప సృష్టిలో ఉన్నటువంటి ఎన్నో ఆకాశ మండలాన్ని వాటి అంతటిని చేశాడు కాబట్టి ఆ వాటిని బట్టి మనం ఏమనుకుంటున్నామంటే మహోన్నతుడు. ఆ పేర్లన్నీ ఆయనకి ఆ విధంగా వచ్చాయి. కాబట్టి మనము పేర్లను బట్టి లేదు, ఆయనలో ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని బట్టి మనము మాట్లాడాలి. దేవుడు ఈ మాటలను మీ అందరికీ తమ తమ మనస్సులలో చక్కగా అర్థమగునట్లు దేవుడు దీవించి ఫలింపచేయునుగాక. ఆమేన్.